హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sri Chandvi channel.
Hello అండి, అందరికీ ముందుగా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని, ఆ శివుడి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అనమాట. సో అయితే మన చిన్నప్పుడు మన వీధుల్లో వినాయక చవితి, దసరా నవరాత్రులు ఎలాగైతే చేసుకుంటామో, నాకెందుకు అనిపించింది పిల్లల చేత, అంటే చిన్నపిల్లల చేత చేయిస్తాం కదా, పెద్దవాళ్ళందరూ సపరేట్ టీం అయినా సరే చిన్నపిల్లలకు ఒక టీం ఏర్పాటు చేస్తాం. అలాగే చిన్నపిల్లల చేత శివరాత్రి కూడా చేయించాలనుకున్నాను. అయితే మా ఇద్దరు పిల్లల చేత చేయించాను అనమాట. యాక్చువల్గా వాళ్ళే చేయాల్సింది, చేశారు, బట్ ట్రై చేశారు కానీ వాళ్ళకి ఆ షేప్ అనేది కరెక్ట్గా రాలేదు. నాకే చాలా కష్టమైపోయింది చేయడానికి, అంటే అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదనమాట. బట్ ఎలాగో ఒకలా ట్రై చేసి శివలింగాన్ని, నందీశ్వరుని, దీపాన్ని చేశాను.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
అనండి.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
చూసారా వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో కదా. అంటే వాళ్ళకి కూడా తెలియాలి ఏం చేస్తాము ఏంటి ఈరోజు అని చెప్పి. సో ఇంకా శివలింగాన్ని అలా పసుపు, పాలు, కుంకుమలు, అంటే పంచామృతాలతో, పసుపుతో, కుంకుమతో, గంధంతో అలా అభిషేకం చేస్తుంటే నిజంగా మనసుకి చాలా హ్యాపీ అనిపించింది అనమాట. తేనె కొంచెం గడ్డ కట్టింది, అందుకు నేను వేయాల్సి వచ్చింది. అయితే నిజంగా అండి, మనసుకు మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఒకవేళ మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి ఈ విధంగా శివుడి గురించి ఏవైనా చిన్న స్టోరీస్ రూపంలో, కథల రూపంలో చెప్పి, కొంచెం మంత్రాలు చెప్పి, ఇలా ఏదో ఒక చిన్న ప్రయత్నం చేయండి. అది మంచి ఫలితం ఇస్తుందని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఈ శివలింగాన్ని వీటిని చూసి మీరైతే వంకలు పెట్టకండి, అలా చేసావు ఇలా చేసావని. ఏదో నాకు తెలిసిన విధంగా నేను చేశాను అంతేనే. చిన్నపిల్లలు వాళ్ళ ఫేస్ ఫీలింగ్స్ చూడాలని, వాళ్ళకి ఆనందం చేయించాలని చెప్పి చేశాను అంతేనే, ఇంకేం లేదు. అలాగే ఇదంతా కూడా ఎలా ఉందో, మీరు ఎలా ఫీల్ అవుతున్నారో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఇచ్చే చిన్న కామెంటే మాకు చాలా బూస్టప్ ఇస్తుంది. ఎందుకు అంటే మేము చేసే వీడియోస్ చూసి మాకు కూడా కాంప్లిమెంట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు అని చెప్పి అనిపిస్తుంది అనమాట. సో ఇంకా నా ఛానల్ని సపోర్ట్ చేసి మంచిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. అందరికీ కూడా మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ ఇలా అంటే శివరాత్రి రోజు ఏమేం చేస్తారు, నైట్ ఎంతవరకు జాగారం చేస్తారు, ఇవన్నీ కూడా నాతో షేర్ చేసుకోండి. ఇంకా మీ ముందుకు మరిన్ని మంచి వీడియోస్తో రావాలనుకుంటున్నాను. సరే, ఉంటాను మరి. బాయ్.
Share, subscribe.
మళ్ళీ చెప్పు.
Like, share, subscribe.
విన్నారు కదా, మా పిల్లలతో కూడా చెప్పించాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.